దళిత మహిళపై జరిగిన సంఘటన దురదృష్టకరమని, బీజేపీ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. సోమవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హద్రాస్ సంఘటన నిరసిస్తూ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అరెస్టుల నిరసనగా Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్లో దళిత మహిళలైన హత్రాస్ పై కొందరు వ్యక్తులు అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనను ఆ రాష్ట్ర ప్రభుత్వం దోషులను కాపాడే ప్రయత్నం చేస్తుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ ఘటనకు సంబంధించి బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆదిత్యనాథ్ ప్రభుత్వం పోలీసులతో దాడి చేయించారని దుయ్యబట్టారు. ఆ సంఘటనకు పాల్పడిన దోషులను కఠినంగా శిక్షించాలని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను బర్తరఫ్ చేయాలని లక్ష్మణ్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కార్యక్రమంలో టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ బండా శంకర్ తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్లు Giri Nagabhushanam, municipal Congress floor leader Kallapalli Durgaiah, councillor Nakka Jeevan, నాయకులు గాజుల రాజేందర్, గుంటి జగదీశ్వర్, బింగి రవి, ఎలిగేటి నర్సయ్య, కమాలుద్దీన్, రఘువీర్ గౌడ్, గుండా మధు, జైశెట్టి విజయ్, తూరి గంగాధర్, మహిపాల్, తోట నరేష్ తదితరులు పాల్గొన్నారు.
CM, UP CM, UP CM, వద్దురా నాయనా. ఇటీవల అత్యాచారానికి గురైనటువంటి మనీషా గారి మృతి పట్ల ఆ రాష్ట్ర సీఎం యోగి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా అసలు అత్యాచారమే జరగలేదు అని వారిని వారు సమర్థించుకోవడమే కాకుండా అక్కడికి వెళ్తున్నటువంటి మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులైన జాతీయ నాయకులైన రాహుల్ గాంధీ గారిని మరియు ప్రియాంక గాంధీ గారిని పోలీసుల చేత నిరంకుశంగా అడ్డుకోవడమే కాకుండా వారిపై దౌర్జన్యం చేసి ఒక మహిళా నాయకురాలని కూడా చూడకుండా ప్రియాంక గాంధీ గారి కాలర్ కూడా పట్టుకొని వాళ్ళు దౌర్జన్యం చేసినటువంటి సంఘటన మరీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనికి నైతికంగా బాధ్యత వహించి యూపీ సీఎం గారు వెంటనే రాజీనామా చేయాలి.
భద్రత పిలుపు మేరకు ఉత్తరప్రదేశ్లో ఒక దళిత మహిళపై జరిగిన అత్యాచారం సంఘటనలో నిందితులను అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు పార్టీ పిలుపు ఇక్కడ సత్యాగ్రహ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రతి అందరూ కూడా దీన్ని ఏకకంఠంతో ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ, మరి మనందరం చూస్తూనే ఉన్నాము. ఈరోజు ఒక మాంత్రికుల పరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ.
ఏమైనా ఎదుటి పార్టీ ఉన్న వాళ్ళను ఎట్లా లొంగ తీసుకొని పార్టీలు కలుపుకొని పార్టీ గురించి ఎవరు ఎదురు తినకుండా ఉండటానికి కాపాడుకునే తప్ప ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు కానీ ఎన్నికల్లో మనం ఏం హామీలు ఇచ్చినా ఏం చేస్తారు దాని మీద ధ్యాస లేకుండా ఎప్పటికి కూడా ప్రతిపక్షం ఉండద్దు, ప్రశ్నించే గుర్తుండద్దు. మళ్ళీ అందరినీ బెదిరించి లొంగ తీసుకొని డబ్బులకు దేనికో దానికి తీసుకొని పార్టీలను విచ్ఛిన్నం చేసడం తప్ప వీళ్ళు ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలు చేస్తలేరు. వెంటనే వీళ్ళకు ప్రజలు తప్పకుండా త్వరలోనే గుణపాఠం చెప్తారని చెప్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ.
అఖిల భారతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి పిలుపు మేరకు మొన్న యూపీలో హత్రాస్లో ఒక మహిళపై అత్యాచారం జరిగినటువంటి దుండగులను ఉరి తీయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్యక్రమంలో భాగంగా Jagityal నడిబొడ్డున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మరి ఈ కార్యక్రమం చేపట్టినాము. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవం చాలా బాధాకరం. యూపీ ప్రభుత్వం, యోగి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఇది ఒక్కటి కాదు, 4,05,685 రేపులు జరిగాయి, మానభంగాలు జరిగాయి ఆ రాష్ట్రంలో. సాక్ష్యాధారాలతో చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. బీజేపీ నాయకులారా మీరు వస్తారా ముందరికి చెప్పి సవాల్ చేస్తా ఉన్నాను. కేవలం భారతదేశమే కాకుండా ఐక్య రాజ్య సమితి కూడా స్పందించిన సందర్భాలు ఉన్నాయి ఈ ఇష్యూలో. బ్రిటన్లో అయితే ఆ మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ దేశంలో, మన దేశంలో కాదు, ఆ దేశంలో కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. బీజేపీ నాయకులు, బీజేపీ సంబంధించిన ఒక ఎమ్మెల్యే సిగ్గు లేకుండా హత్రాస్లో జరిగిన సంఘటనకు దళిత మహిళకు 9 కిలోమీటర్ దూరంలో ఉన్నత వర్గాల యొక్క మీటింగ్ పెట్టడానికి ప్రయత్నం చేశారు. సిగ్గుండాలని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు యోగి ఎందుకు కాపాడుతున్నాడంటే ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుని యొక్క కొడుకున్నాడు. ఈ యొక్క అత్యాచార సంఘటనలో భారతీయ జనతా పార్టీ నాయకుని యొక్క కొడుకున్నాడు కాబట్టి ఆ కొడుకును కాపాడే ప్రయత్నంలో భాగంగానే మరి కార్యక్రమం చేపడుతుందని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. సంతోష్ కుమార్ మరో మాజీ ఎమ్మెల్యే, మరో ఎమ్మెల్యే మాట్లాడతాడు, పిల్లలను చక్కగా పెంచుకోవాలట, అమ్మాయిలను చక్కగా పెంచుకోవాలట. అరే సిగ్గుండాలి నీకు, నీకు కూడా కూతురు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, నువ్వు కూడా అదే విధంగా పెంచుకుంటారా? ఎవరైనా ఈ విధంగా కావాలని ఈ విధంగా పెంచుకుంటారా? మాట్లాడడానికి సిగ్గుండాలని చెప్పి సందర్భాన్ని అయితే కోరుతా ఉన్నాను. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హత్రాస్కు పోయినటువంటి క్రమంలో ఎంత దారుణమైందో, ఎంత అరెస్టులు తీసుకుపోయిందో ఈ సందర్భంగా గుర్తు చేస్తాను మీడియా సోదరులారా. దాంతో పాటుగా మొన్నటికి మొన్న హత్రాస్లో జరిగిన పోయే సందర్భంలో కూడా ప్రియాంక గాంధీ ఏఐసిసి రాష్ట్ర ఏఐసిసి కార్యదర్శి ప్రియాంక గాంధీ పైన ఆ రాష్ట్రానికి సంబంధించిన పోలీసులు ఏదైతే ఉన్నారో ఇష్టానుసారంగా వారిని నెట్టేయడం జరిగింది, నూకేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఇది జరిగినటువంటి 2 రోజులు నిన్నటికి నిన్న హర్యానాలో కూడా ఒక రేప్ జరిగింది. మరి అదే ఉత్తరప్రదేశ్ లో నిన్నటికి నిన్న మరొక రేప్ జరిగింది. దీనికి అన్నిటికీ బాధ్యత వహిస్తూ మోడీ ప్రభుత్వం కాదు, ఈ యూపీ ప్రభుత్వం యోగి రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి పిలుపు మేరకు అత్యంత అమానుషంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం లోపల మహిళలపై జరుగుతున్న అత్యాచారంలో హత్రాస్ అనే దళిత మహిళపై అమానుషంగా దుండగులు అత్యాచారం జరిపించి చేసి హత్య చేసిన సంఘటనని అక్కడ ఉన్నటువంటి ఆదిత్యనాథ్ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఇది అత్యాచారం కాదు, ఇది హత్య కాదు అని చెప్పి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ పోలీస్ అధికారులతోని రాత్రి 1 గంట సమయంలో ఆ చనిపోయినటువంటి ఆ సోదరిమణి కుటుంబాన్ని తెలియకుండా ఆ సోదరిమణి కుటుంబానికి, చనిపోయిన కుటుంబానికి ఆ శవాన్ని అప్పగించకుండా జిల్లా కలెక్టర్ గారు, జిల్లాకు సంబంధించిన అధికారులు, ఉత్తరప్రదేశ్ జిల్లా అధికారులు ఆ హత్రాస్ సంబంధించిన సోదరి, దళిత సోదరిమణిని ఏదైతే దాన సంస్కారాలు చేయడం అనేది యావత్ భారతదేశం తలవంచుకునే విధంగా ఈ నరేంద్ర మోడీ పరిపాలన లోపట ఈ భారతదేశంలో మహిళల యొక్క దుస్థితి ఏ విధంగా ఉన్నది, అట్టడుగు వర్గాలకు సంబంధించిన దళిత వర్గానికి చెందినటువంటి మహిళల పరిస్థితి ఏ విధంగా ఉన్నదనే విషయం లోపట మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ గారు, మా నాయకురాలు రాహుల్ గాంధీ గారు ఆ ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన హత్రాస్ సంబంధించినటువంటి దళిత మహిళా సోదరిమణి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తుంటే యమునా రహదారిపై, ఆ వెళ్ళే రహదారిపై వందల మంది పోలీసులను తీసుకొచ్చి త్యాగాల కుటుంబం అన్నటువంటి గాంధీ కుటుంబానికి సంబంధించిన వారసున్నటువంటి రాహుల్ గాంధీ గారిని దళిత సోదరి మరి చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే పోలీసు వాళ్ళతోని అమానుషంగా దాడి చేయడాన్ని నిరసిస్తూ, మా ప్రియాంక సోదరి మణిని దాడి చేయడాన్ని నిరసిస్తూ ఇలా మేమందరం జిల్లా కాంగ్రెస్, Jagtial జిల్లా కాంగ్రెస్ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా మా నిరసన తెలియజేస్తున్నాము. ఈ భారతదేశంలో ఈ యొక్క మహిళల విషయంలో ఈ విధమైన అమానుషమైన పరిస్థితుల లోపల ఈ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో, రాష్ట్రంలో హరిత యోగి గారిని బర్తరఫ్ చేయాలి. ఈ యొక్క సంఘటనకు హత్రాస్కు దళిత సోదరిమణి యొక్క సంఘటన బాధ్యులైనటువంటి అందరిపై వెంటనే వారిని శిక్షించి ఉరి తీయాలని చెప్పేసి.